పెట్రోల్ బంకు నిర్మాణానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఐఓసి వాళ్ళకి లీజు కింద పర్మిషన్ ఇచ్చారని మనకి తెలియదు. MRO గారు కూడా దాన్ని చెప్పారు ఆల్రెడీ, ఇది గత ప్రభుత్వంలో వచ్చింది సార్. మనము ఏ ప్రభుత్వంలో వచ్చిందనే ఇష్యూ కాదు. అక్కడ పెట్రోల్ బంకు MRO ఆఫీసులు పెట్టడానికి తగు స్థలం ఉన్నదా, అది సరైన స్థలమా, అది ప్రజా బాహుళ్యానికి ఏమి కమర్షియల్ కాంప్లెక్స్ కాదు, అది ప్రజలకి. అక్కడ 7, 8 ఆఫీసులు ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫీస్. రెండేమో ఆడవాళ్ళకి సంబంధించింది, మిగతా 6, 7 MRO office, MPO office, అట్లా అన్నింటిలో చాలా. మరి ఇది ఉన్న స్థలము మిగిలింది కొంచెం ఉంది, ఇదివరకు ఇంకా పూర్తిగా ఉండేది కాస్త మిగిలింది. దాంట్లో ఆల్రెడీ ఒక పెట్రోల్ బంక్ ఉంది, దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ సైడ్. మరి ఇక్కడ ఎవరైనా వాళ్ళు చూసి ఇచ్చారా చూడకుండా ఇచ్చారా అనేది కూడా అర్థం కాని విషయం. ఇప్పుడు ఆ మిగిలింది ఆ స్థలము ఎవరైనా ఆఫీసులకు వచ్చిన వాళ్ళు కానీ, దారి పోయేవాళ్ళు కానీ, బాటసార్లు కానీ అక్కడ కాసేపు సేద తీయడానికి పనికొచ్చే స్థలం. పార్కులా కాదు లేదు కానీ ఆ చెట్లు ఎప్పుడో ఒక 60-70 ఏళ్ళ సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు, మంచి నీడ. మీరు కూడా సాయంత్రం అయ్యేటప్పటికి మీరు పోయి ఒక ఫోటో తీసి వేయచ్చు. కనీసం ఒక 70-60 మంది కూర్చొని ఉంటారు అక్కడ, ఏదో 10 మంది కలిసి వచ్చి మాట్లాడుతారు. అది కాక ఈ పెట్రోల్ బంక్ పెడితే అక్కడ ఏ విధంగా తయారవుతుందో, ఆఫీసులో పోటాకి ఎలా ఉన్నది, మరో ప్రక్క వాటి ఎగ్జాక్ట్లీ అదర్ సైడ్ ఆఫీసులో ఉంటుంది. వాళ్ళదంటే ఇటున్న మెట్లు ఎంట్రీ తీసేసి అటు తిప్పుతారు. ఈ విధంగా ఒక పక్కేమో పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి. ఇది ఏ విధంగా ఇచ్చారు? అంత ప్రభుత్వం డబ్బుల కోసం, వాళ్ళనేది డబ్బుల కోసం, ఏదో రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆదాయం కోసం. రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆదాయం వస్తే MRO పోస్టులు, RDO పోస్టులు ఎలా వేస్తే అవి కొనుక్కునేవాడు చాలామంది.
ఇది ఎక్కడ కూడా అనొచ్చు ఆ మాట. మనం ఆదాయం కోసం గవర్నమెంట్ ఆఫీసులో ఉన్న స్పేస్ని పూర్తిగా ఎవరికి అప్పచెప్పేది అది 20 ఏళ్ళు 30 ఏళ్ళు మనకు తెలియదు. అన్నిటికన్నా దుర్మార్గం ఏంటంటే మేము ఒక 2 వీక్స్ 3 వీక్స్ క్రితము మాకు తెలిసి అడిగాము. అడిగితే అప్పుడు ఎంఆర్ఓ ఉన్నాడు, మరి ఈయన ఉన్నాడో అంతకుముందు ఇంకొక ఆయన ఉన్నాడో మాకు తెలియదు అన్నాడు. అట్లాంటిదేం మాకు తెలియదు అన్నాడు. మరలా మొన్న మనవాళ్ళు పోయి అడిగితే మా దగ్గర ఫైల్ కూడా ఉంది.
మొన్న పోలీసులకు పోలీస్ పెట్రోల్ బంక్ పెట్టండి అని అక్కడ వాళ్ళు వచ్చే ఆదాయంతో పోలీస్ మెయింటెనెన్స్ కోసం, ఈరోజు ఆర్టీఓ ఆఫీస్లో మీ మెయింటెనెన్స్ కోసం మీకు వెళ్ళండి అనేది దాని ప్రకారం రేపు అలాగే కలెక్టర్ ఆఫీస్లో కూడా అదే జరిగి ఉండొచ్చు. అంటే మీ అందరు కూడా సేవ చేయటం కన్నా కూడా ఈ మీరే వ్యాపారం చేసుకుని లేదా మీకున్న లీజ్ ఇచ్చుకొని మెయింటైన్ చేసుకోండి అంటే ఇది దారుణమైన పరిస్థితి. ఈ పరిస్థితి కరెక్ట్ కాదు. ముఖ్యంగా అధికారులందరూ కూడా ఆలోచించాలి, మీరు కూడా దీనికి అపోజ్ చేయాలి. అసలు ఇట్లాంటి ప్రాసెస్ మీరు యాక్సెప్ట్ చేయకూడదు అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇది పబ్లిక్ ప్రాపర్టీస్లో సో ప్రజలకు సేవ చేయడానికి అవసరమైన ఇంకా ఫెసిలిటీస్ పెంచాలి. కానీ అక్కడ పెట్రోల్ బంక్ పెడతాం, ఇప్పుడు ఇది అయిపోయింది, రేపు కలెక్టర్ ఆఫీస్లో కూడా సో జీతాలు పే చేయలేము, మెయింటెనెన్స్ ఇవ్వలేము. కాబట్టి అక్కడ ఇద్దరు ఎమ్మెల్సీలు ఒక ఎమ్మెల్యే ఉన్నారు. ప్రాంతానికి నిధుల అలొకేషన్ మీద మనం ఎక్కువ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి. అలా అభివృద్ధి మండలి మేము పెట్టిన లక్ష్యం కూడా కొన్ని వాళ్ళు మాట్లాడలేరు, మా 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 మద్దతు తీసుకొని ప్రజల మద్దతు ఉంది లేదా ప్రజల నుంచి సమస్య ఉంది, ఒత్తిడి ఉందన్న యాంగిల్లో మీరు ఇవన్నీ అడగాలంటే రాళ్ళపాడు లెఫ్ట్ కెనాల్కి నిధులు పెట్టాలనేది బడ్జెట్లు అడగాలి. అలాగే రామాయపట్నం అది కూడా పోర్టు ఏదైతే ఉందో రిఫైనరీ, అది పక్క జిల్లాకి వెళ్తుంది లేదా పక్క నియోజకవర్గంకి వెళ్తుందంటే మన ప్రజాప్రతినిధులు దాని మీద గట్టిగా మాట్లాడి మన దగ్గరే ఉండాలి, మన ప్రయోజనాలే నెరవేరాలన్న దాని మీద మనం వెళ్ళాలి. ఇదే నిమ్స్ ప్రాజెక్ట్ కూడా, ఎందుకంటే అది కూడా జిల్లా మొత్తం సంబంధించింది. మీరు కూడా దాంట్లో కలిస్తే నిమ్స్ ప్రాజెక్టు రూపాయి కూడా అలొకేట్ చేయలేదు, దాన్ని రీకన్సిడర్ చేయండి అని ముఖ్యమంత్రిని మీరు అడగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే
ప్రకాశం జిల్లా నుంచి నెల్లూరు జిల్లాకి మార్చారు. గతంలో పార్లమెంట్ని నెల్లూరు పార్లమెంట్లో కందుకూరు కలిపారు. ఎందుకు కలిపారంటే నాకు తెలిసిన వాస్తవాన్ని చెప్తున్నా, కందుకూరు కాన్స్టిట్యున్సీ అక్కడ నెల్లూరులో కనుక కలపకపోతే పార్లమెంట్లో ఇది రిజర్వ్ నియోజకవర్గం అయ్యేది.
నెల్లూరు.
ఎందుకంటే నేను పునర్విభజన కోసం కేంద్ర కమిటీ వచ్చినప్పుడు తిరుపతిలో నేను స్వయంగా రిప్రజెంటేషన్ ఇచ్చాను. కందుకూరులో పాపులేషన్ ఎక్కువ, ఎస్సీల పాపులేషన్, దీన్ని రిజర్వ్ చేయండి. అప్పుడు గాది వెంకటరెడ్డి గారు ఇంకో కొంతమంది కలిసి, గాది వెంకటరెడ్డి గారు దాని సభ్యులు, మాజీ మంత్రి, ఆయన ఇంకొకరు కలిసి దాన్ని పెడచెవిని పెట్టి పార్లమెంట్లో, నెల్లూరు పార్లమెంట్లో కందుకూరు కలిపారు.
పీజీ సెంటర్ కూడా కందుకూరులో పెడితే విద్యార్థులకి బాగుంటుంది. అదొకటి మేము అభివృద్ధి కమిటీ ద్వారా ప్రభుత్వానికి కూడా మొదట్లో మహిళలు కూడా రాసాము. తర్వాత మెయిన్ కందుకూరు మన అన్నం చెప్పినట్టు కందుకూరు చిన్న చిన్న సింగరాయకొండ చిన్న చిన్న మండలాలు పురపాలక సంఘాలు కూడా మధ్యలో డివైడర్లు వేసి యాక్సిడెంట్లు కాకుండా జరుగుతూ ఉంది. మన కందుకూరులో కూడా గతంలో పోస్ట్ ఆఫీస్ సెంటర్ వరకు డివైడర్ వేసి రోడ్డు ఎడల్పు చేస్తామని చెప్పారు. కానీ అది కూడా అనుకున్నట్టు కాలేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం ఎస్బీఐ దగ్గర 2 రోజులకు ఒకసారి యాక్సిడెంట్ జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని కూడా తొందరగా యాక్సిడెంట్ కాకుండా డివైడర్ వేసి రోడ్లు బాగా డెవలప్ చేసి ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండాలని మేము కూడా మా అభివృద్ధి కమిటీ తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Please subscribe RAHULNEWS.